Hi, welcome back to my channel. ఏ రోజు కథ నువ్వే కావాలి పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. తన కాళ్ళ దగ్గరున్న సాకేత్ని చూసి కోపంగా మారిపోయింది శ్రవంతి. తనని ఎన్ని మాటలన్నాడో, ఎన్ని హింసలు పెట్టాడో తలుచుకోగానే శ్రవంతి కోపంగా సాకేత్ని చితక్కొట్టింది. ఎంతలా అంటే సాకేత్కి ఇంకా లేచే ఓపిక లేక, అరవలేక ఆ దెబ్బలు భరిస్తూ నొప్పితో విలవిల్లాడుతూ శ్రవంతి కాలు పట్టుకున్నాడు. వద్దు శ్రవంతి ప్లీజ్ అంటూ సాకేత్ ఇల్లంతా దద్దరిల్లేలా అరిచేసరికి శ్రవంతి చేతిలో ఉన్న కర్ర కర్ర విసిరి కోపంగా చూసింది. ఇంకోసారి నా శ్రవంతి జోలికొచ్చావంటే పాతేస్తాను అంటూ ఆమెని దగ్గరికి లాక్కుని, రే ఇప్పుడే చెప్తున్నాను విను, నా భార్య విషయంలో నువ్వు ఎన్ని వేషాలు వేశావో నాకు బాగా తెలుసు. మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయాలని చూస్తే మాత్రం నీ అబ్బా నీ చావు ఎంత భయ భయంకరంగా ఉంటుందంటే చివరికి కూడా ఊహించలేవు అంటూ కింద పడిన చున్నీని తీసుకుని శ్రవంతి వంటి నిండా కప్పి బయటికి తీసుకుని వచ్చాడు. ఏడుస్తూ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. మౌనంగా ఉంది. నిన్నే శ్రవంతి అని రాఖీ అనగానే ఏడుస్తూ అతన్ని గట్టిగా హత్తుకుంది. పిచ్చి పిల్ల, వచ్చేశాను కదా పద, నీ జీవితంలో ఇకపై కన్నీరు కాదు నవ్వులే, రాఖీ వచ్చేశాడు కాబట్టి నో క్రయింగ్ బేబీ అని రాఖీ అనగానే అసలు నీకెలా తెలుసు నేను ఇక్కడున్నాను అని అడిగింది. ఏం చేయను, ఫోన్లో పెట్టావు కదా పెద్ద చేటంత మెసేజ్ చూశాను, అందుకే వచ్చాను. నిజం చెప్పు రాఖీ, రెండు రోజుల నుంచి నువ్వు కాలేజీకి రాలేదు కదా, ఈరోజు వస్తావని తెలుసు, మార్నింగ్ నుంచి నేను ఫాలో అవుతూనే ఉన్నాను. ఎందుకు ఫాలో అయ్యావు, నన్ను అలా గాలికి వదిలేయచ్చు కదా. ఏంటే ఎక్కువ వాగుతున్నావు, ముందు పద బయటికి వెళ్దాం అని శ్రవంతి ఒక ప్లేస్కి తీసుకుని వచ్చాడు. కొండ మీద ఇద్దరు కూర్చుని మౌనంగా ఉన్నారు. నీ జీవితంలో ఇంత జరిగినా ఎందుకు నాకు చెప్పలేదు శ్రవంతి, నా ప్రేమ కూడా నీకు మోసకరమైన కనిపించిందా అని రాఖీ అనగానే శ్రవంతి ఏడుస్తూ చూసింది. ఎందుకు ఏడుస్తావు, సమాధానం చెప్పు అన్నాడు. ఏం చెప్పాలి, ప్రాణంగా ప్రేమించే నీకు ఏమని చెప్పగలను, నా జీవితం నాశనమైందని ఎలా చెప్పను రాఖీ. నీ ప్రేమ, నీ కేరింగ్ అన్నీ నిజంగానే నన్ను మాయ చేశాయి. ప్రపోజ్ చేసినా కూడా నీకు దూరంగా ఉన్నాను అంటే దానికి కారణం సాకేత్ నిన్ను మోసం చేశాడా చేశాడు అవునా? సూటిగా అన్న రాఖీ మాటలకి శ్రవంతి షాక్గా చూసింది. రాఖీ, నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలిసే నీ చేతిని పట్టుకున్నాను. తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నువ్వు నాకు కావాలి. లైఫ్ లాంగ్ నీ జీవితంలో జరిగినవన్నీ మరిచిపోయి నాతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయి శ్రవంతి. అతని మాటలకి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చీటికి మాటికి ఏడిస్తే ఏం వస్తుంది చెప్పు, అసలు ఏడవకు అంటూ ఆమె చెంపల మీద కన్నీరు తుడుస్తూ, ప్రేమంటే దానికోసమే నిన్ను పెళ్లి చేసుకునేది రాఖీ. ఇకపై నేను నీ పక్కనే ఉంటే రావాల్సింది ఏడుపు కాదు, నీ పెదవులపై అందమైన చిరునవ్వు. ప్లీజ్ రా, ఇంకా నువ్వు తీసుకున్న పెయిన్ చాలు అని శ్రవంతిని ప్రేమగా గుండెలకి హత్తుకున్నాడు. ఏడుస్తూ అతని ఎదలో గువ్వ పిట్టలా తలదాచుకుంది. నిజమైన ప్రేమంటే ఇదేనేమో అనిపించింది మన శ్రవంతికి. శ్రవంతి అన్నాడు. ఏంటి రాఖీ? ఈ నాలుగు రోజుల కాలేజీకి రాకు, రేపు మీ అమ్మగారితో వచ్చి నేను అన్ని విషయాలు మాట్లాడతాను. ఏంటి ఎందుకు షాక్ అవుతున్నావు? మనం పెళ్లి చేసుకుందాం, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను నీ విషయంలో, ఇకపై ఆలస్యం చేయను అని రాఖీ అనగానే అప్పటి వరకు బాధగా వర్షించిన ఆమె కళ్ళు ఇప్పుడు సంతోషంతో వర్షిస్తున్నాయి. ప్లీజ్ నాకు అర్థమైంది అంటూ ఆమె భుజాన్ని తట్టాడు. రాఖీ ఏంట్రా?
మళ్ళీ వాడు మన జీవితంలోకి వస్తే చచ్చినా రాడు. చెప్పాను కదా, ఇకపై ఆ చెత్త వెధవ కోసం ఆలోచించకు అని శ్రవంతికి ధైర్యం చెప్పాడు. సాయంత్రం వరకు ఇద్దరు కొండ మీదనే కూర్చున్నారు. రాఖీ మాట్లాడుతుంటే అతని మాటలు వింటూనే నిద్రలోకి జారుకుంది శ్రవంతి. నిద్రలో ఉన్న ఆమె చెంపపై చేయి వేసి ప్రేమగా నిమిరాడు రాఖీ. తెలియకుండానే అతను కూడా ఆమె ఎదు ఆమె నుదుటిన తలానించి పడుకున్నాడు. సాయంత్రం ఆరవుతుండగా చల్లగాలి ఇద్దరిని ఒకేసారి తాకేసరికి శ్రవంతికి మెలకువ వచ్చి చుట్టూ చూసింది. తను ఎక్కడుందో ఏంటో చూసుకుని కంగారుగా రాఖీ వైపు చూసింది. నిద్రలో కూడా ఎంతో అందంగా ఉంది అతని ముఖం. చిన్నగా విచ్చుకున్న అతని పెదవులను చూసి మురిసిపోయింది శ్రవంతి. ఏంటి అంత అందంగా ఉన్నానా అన్నాడు. నువ్వు ఇంకా నిద్రపోలేదా? పడుకున్నాను ఏదో అలా అంటూ శ్రవంతిని దగ్గరికి తీసుకుని, ఇంట్లో అమ్మ నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, పదా వెళ్దాం అన్నాడు. సరే రాఖీ, ఇప్పుడు జరిగింది ఏమీ చెప్పకు, అన్ని విషయాలు నేను మాట్లాడతాను సరేనా అని ఎప్పట్లానే శ్రవంతిని విడి వీధి చివర ఆపి అక్కడి నుంచి వెళ్ళాడు రాఖీ. జరిగిందంతా తలుచుకుని ఇంటికి వచ్చింది శ్రవంతి. శ్రవంతి వచ్చేసావా? హా అమ్మా. సరే, స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను, చేసేయ్. సరే అమ్మా అని బ్యాగ్ పక్కన పెట్టి వాష్రూమ్కి వెళ్ళింది. ఎనిమిదైనా శ్రవంతి ఇంకా పడుకుని ఉండడం చూసి శ్రవంతి శ్రవంతి అంటూ పిలిచింది. హా అమ్మా అంటూ బద్ధకంగా లే పైకి లేచింది. ఏంటి ఒంట్లో బాగోలేదా అని అడిగింది. అలాంటిదేం లేదమ్మా, బాగానే ఉంది. మరి ఇంకా రెడీ అవ్వలేదే ఏంటి, మెలకువ రాలేదా? లేదమ్మా, నాలుగు రోజులు కాలేజీకి వెళ్ళను అన్నది. ఏమైంది తల్లి? ఎంతో లాలనగా అడిగింది సౌజన్య. మామూలుగానే అమ్మ, పెద్ద క్లాసెస్ ఏమీ జరగటం లేదు అందుకని. నిజం చెప్పు శ్రవంతి, నేనేం అనుకోను అంటూ బెడ్ మీద కూర్చొని శ్రవంతిని తన ఒడిలో పడుకోబెట్టుకుంది సౌజన్య. ఇంకా ఎన్ని రోజులని అమ్మ దగ్గర నిజం దాస్తాను, చెప్పేస్తేనే మంచిది అనుకుని తల్లి చేతిని పట్టుకుని లోపే ఇంతలో సౌజన్యాన్ని ఎవరో పిలవడంతో బయటకొచ్చింది. ఎవరు అంటూ బయటకొచ్చిన సౌజన్య ఎదురుగా ఎదురుగా ఉన్న సాకేత్ భార్యను చూసి, వర్ష నువ్వా, ఎలా ఉన్నావు మా, రా కూర్చో. నీ కూతురు చేసిన పనికి ఎలా ఉండాలి వదినా అని వర్ష అనగానే సౌజన్య ఏం అర్థం కాకుండా చూసింది. ఏమైంది వర్ష? శ్రవంతి ఎక్కడా అన్నది. లోపలుంది వర్ష. శ్రవంతి శ్రవంతి అంటూ గట్టిగా అరిచింది వర్ష. బెడ్ మీద ఉన్న శ్రవంతి బయటకు వచ్చి వర్షాన్ని చూసి, ఎలా ఉన్నావు అత్త అన్నది. నువ్వు చేసిన పనికి ఎలా ఉంటాం? ఏ పాపం చేశాడని మీ మావయ్యని అలా నీ బాయ్ ఫ్రెండ్ చేత కొట్టించావు? సూటిగా అడిగిన వర్ష మాటలకి సౌజన్య షాక్గా చూసింది. శ్రవంతికైతే విపరీతమైన కోపం వచ్చింది. అసలేం జరిగిందో నీకు తెలుసా అత్త? ఏం జరిగిందో నాకంతా తెలుసు శ్రవంతి, అయినా తప్పు నీది కాదు మాది. మిమ్మల్ని మా వాళ్ళు అనుకుని నమ్మినందుకు నా మొగుడికి గతి పట్టిస్తారని అస్సలు అనుకోలేదు. అంతగా మా ఆయన్ని కొట్టించాల్సిన పని ఏంటి? నిన్ను సొంత కూతుర్లుగా చూసుకున్నారు, ఆ విశ్వాసం కూడా మర్చిపోయి నా భర్తని కొట్టిస్తావా?
వర్ష, ఏం మాట్లాడుతున్నావు? మీ ఇద్దరు అసలు ఎందుకు గొడవ పడుతున్నారు? అసలు ఏం జరిగిందో చెప్పండి అని సౌజన్య అడగగానే, ఏం చెప్పాలి వదినా, నీ కూతురు నువ్వు అనుకున్నంత అమాయకురాలు కాదు. కాలేజీలో ఒకరిని ప్రేమించింది. అతని అతని పేరు రాఖీ అంట. నిన్న వాడితో కలిసి ఒక ఫామ్ హౌస్కి వెళ్ళింది కోరిక తీర్చుకోవడానికి. ఆ టైంలోనే మీ తమ్ముడు పని మీద ఆ రూ ఆ రూట్లో వచ్చి శ్రవంతిని చూసి షాక్ అవ్వారు. తీరా ఫాలో అయితే వాడు ఇది మంచం పైన. చిచి, సిగ్గు శరం లేకుండా పెళ్లి కాకముందే వాడి పక్కలో పడుకున్నావు. అది తప్పు అని చెప్పినందుకు మీ మావయ్యని కొట్టిస్తావా? వర్ష మాటలకి సౌజన్య, శ్రవంతి షాక్గా చూశారు. ఏంటత్తయ్య ఏమన్నారు? నా నోటితో నేను చెప్పలేను. నువ్వు చేసిన ఘనకార్యం అయినా ఆయన మంచిగా ఉండేదానివి కదా, ఏమైంది నీ బుద్ధి? పెళ్ళయ్యే వరకు ఆగలేకపోతున్నావా? మాటలు మర్యాదగా రానివ్వండి అత్తయ్య, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఎంతకు బరి తెగించావే, నా భర్తని హాస్పిటల్ పాలు చేశావు. ఇప్పుడు ఏ తప్పు చేయలేని దానిలా నిప్పులా మాట్లాడుతున్నావు. వర్ష గట్టిగా మాట్లాడడం వలన బయట చుట్టుపక్కల ఉన్న ఇరుగు పొగురు వారు సౌజన్య ఇంటి ముందు నిలబడి మరీ గొడవ ఇంట్రెస్టింగ్గా వింటున్నారు. వర్ష నా కూతురు లాంటిది కాదు వర్ష అని సౌజన్య అనగానే, ఊరుకో వదిన, నీకేం తెలీదు, నువ్వు అమాయకురాలివి కాబట్టి నీ కళ్ళు కప్పి ఇది ఇన్ని వేషాలు వేస్తుంది. కనీసం మేనమామ అన్న గౌరవం కూడా లేదు దీనికి. నా మొగుని ఎంతలా కొట్టించిందంటే చావు బతుకుల మధ్యన కొట్టిమిట్టలాడుతున్నాడు అని వర్ష అనగానే సౌజన్య శ్రవంతి వైపు చూసింది. శ్రవంతి, ఏంటి అలా ఉన్నావు? వర్ష చెప్పేది అబద్ధమని చెప్పు. అబద్ధమని చెప్పిన అత్తయ్య నమ్మదమ్మ. ఈ రోజుల్లో అన్నిటికీ సాక్ష్యాలే కదా కావాల్సింది. తప్పు చేసి కూడా ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు శ్రవంతి? నేను తప్పు చేయలేదు కాబట్టే ధైర్యంగా మాట్లాడుతున్నాను. అసలు నేను ఎవరి దగ్గర పడుకున్నాను? అసలు ఆ ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్ళింది నీ మొగుడే. ఏంటి? అవును, నువ్వు అనుకున్నట్టు మీ ఆయన ఏం మంచివాడు కాదు అత్తయ్య. పచ్చి భాషలో చెప్పాలంటే వాడు వాయి వరుసలు లేని ఒక కామాంధుడు అంటూ తన ఒంటి మీద ఉన్న చున్నీ తీసి తన భుజాల దగ్గర మెడ దగ్గర అయిన గాయాలు చూపించి, ఇవేంటో తెలుసా? మీ ఆయన నాకు మేనకోడలుగా ఇచ్చిన బహుమతి. ఏంటి? అవును, బలవంతంగా నన్ను ఒక పాకలో తీసుకుని వెళ్ళి అనుభవించిందే కాకుండా వీడియోలు ఇంకా ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేశాడు అని శ్రవంతి అనగానే సౌజన్య షాక్గా చూసింది. తప్పు నువ్వు చేసింది, నా మొగుడిని అంటున్నావా? నేనెందుకు నీ మొగుడిని అంటాను? నీ మొగుడు చేసిన పనే చెప్తున్నాను. ఎంతటి నరకం చూపించాడో నీకేం తెలుసు? ఎన్ని బాధలు పడ్డాడో పెట్టాడో నీకేం తెలుసు? కూతురు వయసు అని కూడా చూడకుండా నన్ను అనుభవించి పశువులా ప్రవర్తించాడు. ఎక్కువ మాట్లాడకు శ్రవంతి, నా భర్త ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. పది మందికి సాయం చేయాలనుకుంటారు, కానీ ఇలా కళ్ళు మూసుకుపోయే పనులు చేయరు అరుస్తూనే చెప్పింది వర్ష. అంతే గట్టిగా అంత కోపంగా శ్రవంతి ముందుకు అడుగులు వేసి, నా కన్న తల్లి సాక్షిగా చెబుతున్నాను అత్తయ్య, మాయ మాయ మాటలు చెప్పడం నాకు అలవాటు లేదు. అవును, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, కానీ పక్కలో పడుకునే స్థితికి అయితే నేను దిగజారలేదు. అసలు నా భర్త దేవుడు దేవుడు అంటున్నావు, నా జీవితం నాశనం చేసింది నీ భర్తే. నీకు సాక్ష్యం కావాలిస్తే నీ భర్త ఫోన్ చూడు అని కోపంగా మాట్లాడిన శ్రవంతి మాటలకి వర్ష అలానే చూసింది. సౌజన్యకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. తన కూతురు ముఖం చూసి ఏడుస్తూ సోఫాలో కూర్చుంది. ఇంత తప్పు చేసినా ఎలా కోపంగా మాట్లాడుతున్నావు? కొంచెం కూడా సిగ్గు శరం అనిపించడం లేదా?
అయినా వదిన ఎలా పెంచావే దీన్ని, ఎలా తయారైంది, ఛీ! ఇంటి పరువు తీసే పని చేసింది కాకుండా మళ్ళీ తప్పు మా ఆయనదంటూ ఆ కథలు అల్లుతున్నావు. హాస్పిటల్లో ఉన్న మా ఆయనకి ఏమన్నా కావాలి, కనీసం బంధు బంధుత్వాన్ని కూడా చూడను అని వర్ష కోపంగా అనగానే, నేను అదే చెప్తున్నాను, నేను తప్పు చేశాను, మీ ఆయన తప్పు చేశాడో నిరూపించకపోతే నా పేరు శ్రవంతినే కాదు, తప్పు మీ ఆయనదని నిరూపించి నీ కళ్ళకి అన్ని నిజాలు చూపిస్తాను అని కోపంగా మాట్లాడుతూ ఒక్కసారిగా వణికిపోతూ కింద పడిపోయింది శ్రవంతి. సౌజన్య కంగారుగా శ్రవంతిని ఒడిలోకి తీసుకుని, శ్రవంతి శ్రవంతి ఏమైందమ్మా? అయ్యో పిచ్చోదినా, నీకింకా అర్థం కావటం లేదా ఈవిడగారు కొత్త డ్రామా ఆడుతుందని? ఏం మాట్లాడుతున్నా వర్ష, డ్రామా అంటావేంటి? నా కూతురికి ఏమైందని కంగారు పడుతుంటే చేసిన తప్పు బయటపడ్డాక తన మీద కోపం కాకుండా జాలి చూపిస్తావని ఈ నాటకం. అది నీకెందుకు అర్థం కావటం లేదు వదినా, ఇప్పుడు అర్థమైంది ఇది నిన్ను ఎంత పిచ్చిదాన్ని చేస్తుందో అని వర్ష అనగానే సౌజన్య కోపంగా చూసింది. నీకు కోపం వచ్చినా ఇదే నిజం వదిన, కూతురి మీద ప్రేమ ఉండాలే కానీ మరీ ఇంత పిచ్చి ప్రేమ ఉండకూడదు. నిజ నిజాలేంటో నీ కూతురు నిరూపించేది ఏంటి? మీ తమ్ముడే కోలుకుంటే అన్ని నిజాలు బయటపడతాయి. పైగా ఇది ప్రేమించిన వాడితో గడిపింది కాకుండా నా మొగుడు దీని జీవితం నాశనం చేశాడని చెప్తుంది. కొంచెం కూడా సిగ్గు లేకపోతే సరే. పరువు తీసిన కూతురుపై కోపడ్డం మానేసి జాలి పడుతున్నావంటే నువ్వు కూడా నీ కూతురు నడి నడిచే దారిలోనే నడుస్తున్నావన్నమాట. పదునుగా వచ్చిన వర్ష మాటలకి సౌజన్య షాక్గా చూసింది. నీ కూతురు ఏమీ తెలియని నంగనాచిలా ఉంటుంది అంటే బహుశా నిన్ను చూసేమో. ఆ ఏం వదినా, నువ్వు కూడా ఎవరినైనా ఉంచుకున్నావా? వర్ష మాటలకి అసలే సున్నితమైన సౌజన్యకి ఆ మాటలు నిజంగానే బాధగా కాదు, గుండె పగిలేలా ఆ మాటలు సౌజన్య గుచ్చుకున్నాయి. వర్ష అంటూ కంటి నిండా నీళ్లతో చూసింది. చిచి, మీరు ఇలాంటి వాళ్ళని తెలిస్తే నా మొగుడిని మీ దరిదాపుల్లో కూడా పంపించేదాన్ని కాదు. పైకి అమాయకగా ఉండి మా ఆయనకి ఏ గత పట్టించారు. నీ కూతురి ఆలనా పాలన చూస్తున్నందుకు బాగానే బుద్ధి చెప్పారు. నా మొగుడికి ఏమన్నా అవ్వాలి, ఎవరిని ప్రాణాలతో వదిలేదే లేదు అని వర్ష కోపంగా అక్కడి నుంచి వెళ్ళగానే సౌజన్య తన ఒడిలో పడుకుని ఉన్న శ్రవంతిని చూస్తూ ఉండిపోయింది. ఆమెకి ఏం చేయాలో అర్థం కాక తల కొట్టుకుని ఏడుస్తూ శ్రవంతిని గుండెలకి హత్తుకుంది. ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది అనుకుని తనలోని తాను కుమిలిపోయింది సౌజన్య. ఈ గొడవంతా విన్న బయట జనం అందరూ శ్రవంతి కోసం నోటుకొచ్చింది మాట్లాడుకుని ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళారు. అప్పుడే వచ్చాడు రాకీ. బైక్ పార్క్ చేసి లోపలికి అడుగుపెట్టి ఎదురుగా ఉన్న సౌజన్య ఆమె ఒడిలో పడుకుని ఉన్న శ్రవంతిని చూసి షాక్ అయ్యాడు. శ్రవంతి అంటూ కంగారుగా ముందుకొచ్చి, ఆంటీ ఏమైంది శ్రవంతికి, ఎందుకు ఇలా పడిపోయింది? నువ్వెవరు బాబు అని అడిగింది. నా పేరు రాకీ ఆంటీ. శ్రవంతి నీకేమవుతుంది బాబు? ఆంటీ ఆశ్చర్యపడుకు రాకీ, చూస్తుంటే నువ్వు గొప్పింటి బిడ్డలా ఉన్నావు. మా శ్రవంతి నీకెలా తెలుసు? ప్రేమించానాంటీ, ముందు శ్రవంతిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని శ్రవంతిని తన ఒడిలోకి తీసుకుని గబగబా బైక్ మీద హాస్పిటల్కి తీసుకెళ్లాడు రాకీ. సౌజన్య అలానే చూస్తుండిపోయింది. వర్ష మాటలకి రాకీ చేసిన పనికి నిజం దాచిని ఉంచిన కూతుర్ని తలుచుకుని ఆలోచిస్తూ అలానే గోడకి జారబడింది. అలా ఎంతసేపు కూర్చుందో తనకే తెలియదు, కానీ కంట్లో కన్నీరు మాత్రం ఆగటం లేదు. డాక్టర్ ఎలా ఉంది తనకి అని అడిగాడు. ఫైన్, కాసేపటికి స్పృహ వస్తుంది, మీరు వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ అనగానే రాకీ వెంటనే శ్రవంతి రూమ్కొచ్చాడు. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న శ్రవంతిని చూడగానే బాధపడ్డాడు.
జరిగింది తలుచుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది ఇది. ఎలా అయినా సౌజన్య గారితో మాట్లాడి శ్రవంతికి న్యాయం చేయాలనుకున్నాడు. ఇంతలో శ్రవంతికి మెలకువ రావటంతో తను ఎక్కడ ఉందో చూసుకుని తన ఎదురుగా ఉన్న రాఖీని చూసి షాక్ అయింది. రాఖీ, నువ్వేంటిక్కడ? ఏం లేదు, ఎలా ఉంది నీకు అన్నాడు. అమ్మేది అంటూ చుట్టూ కంగారుగా చూసింది శ్రవంతి. శ్రవంతి, అమ్మ ఇంటి దగ్గరే ఉంది, నువ్వు స్పృహ తప్పి పడిపోయావు, అసలు ఏం జరిగింది? రాఖీ అంటూ ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది శ్రవంతి. అంతా విన్న రాఖీ షాక్గా చూశాడు. ఏంటి ఇంత జరిగిందా? ఇప్పుడైనా అర్థమైందా వాడు ఎంత దుర్మార్గుడో? నాకు తెలిసి హాస్పిటల్లో ఉండే ఈ నాటకం అంతా ఆడిస్తున్నాడు. అవును రాఖీ, ప్లీజ్, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, అమ్మ ఎలా ఉందో ఏంటో అన్నది. కూల్, పద వెళ్దాం, నువ్వేం భయపడకు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని శ్రవంతికి ధైర్యం చెప్పి ఇంటికి తీసుకువచ్చాడు రాఖీ. ఇంటి బయటే అరుగు మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న చుట్టుపక్కల వాళ్ళు శ్రవంతి రాఖీలను చూసి ఆశ్చర్యంగా చూశారు. వదిన, సాకేత్ పెళ్ళాం వచ్చి గొడవ పెట్టింది, అయినా సరే శ్రవంతి అలాంటిది కాదని అనుకున్నాం, కానీ ఇప్పుడు కల్లారా చూశాక అదే నిజమనిపిస్తుంది అనుకున్నారు. అనిపించడం ఏంటే, బరి తెగించేసింది చూసావా, అదిగో ప్రేమించిన వాడు వాడేనేమో, బండెక్కి మరీ వచ్చేసింది, సిగ్గు లేకపోతే సరే. పాపం సౌజన్య ఎంత అమాయకురాలు, ఆ పని ఈ పని చేసుకుంటూ దీన్ని పెంచి పెద్ద చేసింది. కనీసం కన్నతల్లి కష్టాన్ని కూడా గుర్తించకుండా పక్కలో సుఖం కోసం అప్పుడే మొగుని చూసుకుంది. ఇలాంటి దాన్ని ఇంట్లో అస్సలు ఉంచకూడదు, బయటికి గెంటియాలి దీన్ని చూసి మన పిల్లలు కూడా పాడైపోతారు. అవును వదిన, నువ్వు చెప్పింది నిజమే అని నోటికొచ్చింది వాగారు. అందరి మాటలు శ్రవంతికి వినిపించాయి. ఆ మాటలకి నిజంగానే శ్రవంతికి చచ్చిపోవాలనిపించింది. ఏయ్ శ్రవంతి, ఎందుకు ఏడుస్తున్నావు? నరం లేని నాలుక ఎన్నో మాటలు అంటుంది. ఈ రోజుల్లో అందరూ నమ్మేది అబద్ధమే, కానీ నిజం కాదు. ఎవరు ఎన్ని మాటలన్నా సరే అస్సలు పట్టించుకోకు, ధైర్యంగా ఉండు. నువ్వు తప్పు చేయలేదు, కానీ తప్పు చేసిన వాడు అందరి దృష్టిలో దేవుడిగా ఉన్నాడు. ముందు వాడి బండారం బయట పెట్టాలి. నువ్వు ఈ మాటలు పట్టించుకొని కృంగిపోకు అంటూ శ్రవంతి చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. గదిలో బెడ్ మీద కూర్చొని తన భర్త ఫోటో గుండెల మీద పెట్టుకుని చిన్నపిల్లలా ఏడుస్తుంది సౌజన్య. మీరే చెప్పండి, నేను అలాంటి దాన్నా? మీకే కదా నా జీవితం ఇచ్చేశాను, మిమ్మల్నే కదా ప్రాణంగా ప్రేమించాను. అలాంటిది నన్ను వర్ష అలా అనేసరికి నాకు నిజంగానే చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ శ్రవంతి కోసమే అండి బ్రతికున్నాను. నేను ఎంత పద్ధతిగా పెంచాను దాన్ని, కానీ నా దగ్గర నిజం దాచింది, ఎవరినో ప్రేమించింది. వర్ష దాని మీద నిందలు వేస్తే నేను నమ్మలేదు, కానీ ప్రేమించిన వాడే మన ఇంటికి వచ్చి దాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడంటే ఏమనుకోవాలి? నేను ఎవరి మాటలు వినాలి? దాని మాటలు వినాలా? సాకేత్ భార్య చెప్పిన మాటలు వినాలా? ఇలా తనలో తనే ఎన్ని ప్రశ్నలు వేసుకుని కుమిలి కుమిలి ఏడ్చింది సౌజన్య. అమ్మ అంటూ లోపలికి వచ్చిన శ్రవంతి తల్లి ఏడవడం చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ఏమ్మా అక్కడే ఆగిపోయావు, లోపలికి రా. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నువ్వు కూడా అందరిలానే నన్ను అనుమానిస్తున్నావా అన్నది. నేనెందుకు అనుమానిస్తానమ్మా? ప్రేమించావు, ఇష్టపడిన వ్యక్తిని పక్కనే ఉన్నాడు, ఇంకా ఎందుకమ్మా ఈ అమ్మ నీకు? అమ్మా, నీ మీద ఇంకా ప్రేమ ఉంది కాబట్టే చెప్తున్నాను, దయచేసి వెళ్ళిపో శ్రవంతి అని సౌజన్య అనగానే శ్రవంతి సాగ్గా చూసింది. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నీ మీద ఎవరు ఎన్ని నిందలు వేసినా నేను నమ్మను, కానీ మీ ప్రేమను కళ్ళారా చూశాక నమ్మలేకుండా ఉండలేకపోతున్నాను. నీ బట్టలు సర్దుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోమ్మా అన్నది. అమ్మా అంటూ ఏడుస్తూ తల్లిని హత్తుకుంది శ్రవంతి. అమ్మ, నీ దగ్గర నిజం దాచాను, నన్ను క్షమించు. కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదమ్మా, నన్ను నమ్మమ్మా. నేను ప్రేమించాను అంతేకాని బరి తెగించలేదమ్మా. నిజంగానే నాకు ఏ పాపం తెలియదు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది శ్రవంతి. కూతుర్ని చూసి సౌజన్య కన్నీరైంది. ఇప్పుడైనా నిజం చెప్పు శ్రవంతి, అసలు ఏం జరిగింది? నాకు తెలియకుండా నీకు మామయ్య మధ్యన ఏమైనా గొడవైందా? లేదమ్మా, అసలు ఏం జరిగిందంటే అని తల్లి చేతిని పట్టుకుని ప్రతి విషయం చెప్పి సాకేత్ పంపించిన వీడియో ఫొటోస్ అన్నీ చూపించింది శ్రవంతి. అవి చూసిన సౌజన్య షాక్తో బిగుసుకుపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.